కుక్కలే డాక్టర్లు అయితే ఏంటిది డాక్టర్ ఇలా మాట్లాడుతున్నాడు అనుకుంటారు. సో విదేశాల్లో ఏం చేస్తామంటే ఒక హాస్పిటల్లో రేటింగ్ దేని మీద ఆధారపడి ఉంటుందంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక జబ్బుకి ఇంకొక జబ్బు రాకుండా ఉండాలి. అంటే ఏంటి అని చెప్తే, క్లాస్ట్రిడియం డిఫిసిల్ కొన్నిసార్లు ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు యాంటీబయాటిక్స్ ఇస్తే దాని నుంచి విరోచనాలు కొంతమందికి వస్తూ ఉంటాయి. సో మా సొంత మేనకోడలే అమెరికాలో ఉన్నప్పుడు ప్రెగ్నెన్సీ డెలివరీ అయిపోయిన తర్వాత చిన్న యాంటీబయాటిక్ రెండు రోజులు ఇచ్చారు. తర్వాత ఫోన్ చేసి, బావ బావ నాకు విపరీతమైన కడుపుల నొప్పి, విరోచనాలు, జ్వరం వస్తుంది అని అన్నది. సో ఇక్కడే ఉంటుంది, బయటికి వెళ్ళి రెండు ట్యాబ్లెట్లు వేసుకున్నా. అక్కడ అలా చేయకూడదు, డాక్టర్ అయినా కానీ ఏం చేయకూడదు. సో సరే రెండు ట్యాబ్లెట్లు రెండు యాంటీబయాటిక్లు రొటీన్గా వాడేవే. సో దాన్ని క్లాస్ట్రిడియం డెఫిసిల్ అంటారు. ఇన్ఫెక్షన్ సివియర్గా పేగంతా, పెద్ద పేగంతా ఆ ఇన్ఫెక్షన్ తోటి కుళ్ళిపోయింది. సో అది స్టూల్ శాంపుల్తో టెస్ట్ చేయడం వల్ల తెలిసింది. దీన్ని క్లాస్ట్రిడియం డెఫిసిల్ కనుక ఒక హాస్పిటల్ యాంటీబయాటిక్ రిలేటెడ్ డయేరియా వస్తే అది మేము రిపోర్ట్ చేయాలి. అక్కడ రిపోర్ట్ చేయాల్సి వచ్చినప్పుడు దీనికి రాకముందే పసిగట్టడం ఎలా ఉంది? ఎవరు పసిగడతారు? కుక్కలు. కుక్కలే డాక్టర్లు అయితే. సో అలాగా స్నిఫ్ డాగ్స్ అంటాం అన్నమాట దీన్ని. సో కొన్ని రీసెర్చ్ హార్వర్డ్ నుంచి నేను చూపిస్తున్నాను. వీటిలో ఏం చేశారంటే ఈ డాగ్స్కి పలానా ఇన్ఫెక్షన్స్ పలానా ఇవి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నా దగ్గరకు ఒక పేషెంట్ వచ్చాడు, పొట్ట నొప్పి, కడుపు ఉబ్బరము, పాట్నా వెళ్తున్నాను, ఇటు వచ్చాడు. వచ్చి సార్ నేను ఎక్స్ హాస్పిటల్కి వెళ్ళాను, ఒక ఇంజక్షన్ ఇచ్చారు. రెండో హాస్పిటల్కి వెళ్ళాను, మళ్ళీ ఇంజక్షన్ ఇచ్చారు. నాలుగో హాస్పిటల్కి వెళ్ళాను, మళ్ళీ ఇంజక్షన్ ఇచ్చారు, తగ్గట్లేదని వచ్చాడు. నేను చూడంగానే అతను మాట్లాడుతుంటే నోట్లో నుంచి దొడ్డికి వచ్చిన స్మెల్ వస్తుంది. నేను అన్నాను, సార్ ఇది సీరియస్ ప్రాబ్లము అని చెప్పాను. కాదు సార్, ఒక ఇంజక్షన్ ఇచ్చేయండి, నేను పాట్నా వెళ్ళిపోతాను అన్నాడు. ఆ వీడియో కూడా మీకు చూపిస్తాను. ఆ ముసలాయన ఎంత గర్వంగా ఫీల్ అయ్యాడంటే, నేను అన్నాను పొట్ట ఉబ్బరము, నీ మీ నోట్లో నుంచి వచ్చే స్మెల్ నేను రికగ్నైజ్ చేస్తాను, I can sniff it because my experience అని ఎక్స్రేకి వెళ్ళమని చెప్పా. ఎక్స్రేలో మొత్తం పేగంతా బ్లాక్ అయిపోయి మల్టిపుల్ ల్యాడర్స్ టైప్లో ఉన్నాయి. సో అప్పుడు సిటీ స్కాన్ చేస్తే ఆ పేగంతా కుళ్ళిపోయింది. లక్కీగా ఒక అద్భుతమైన ఆపరేషన్ చేసి, అప్పుడు ఇమీడియట్గా ఆపరేషన్ చేసిన తర్వాత ఒక కొత్త పద్ధతిలో మేము ఏం చేసాము అని అంటే, ఆ పేగుని అప్పుడప్పుడే చనిపోతూ ఉంది పేగంతా. సో మొత్తం ఈ చిన్న పేగంతా చనిపోతే ఆరు మీటర్లు ఉంటుంది, బతకడానికి ఏమి ఉండదు. సరే దాన్ని బతికించడం కోసం high amount of oxygen, hyperbaric oxygen పెట్టి వామ్ వాటర్లో పెట్టి వెయిట్ చేసాం అన్నమాట. చచ్చిపోయిన పాము ఎలా పడుకుని ఉంటుంది, అలా కాకుండా దాన్ని ఇలా ఎలా కొట్టే వరకు, అది కదలిక వచ్చే వరకు వెయిట్ చేసాం. సో తర్వాత అతని వయసు ఎనభై రెండు ఏళ్ళు అనుకుంటా, ఎనభై రెండు ఏళ్ళు నాకు if I remember rightly. Yes. So అతను he did it well. So అది నేను ఎలా కనుక్కున్నాను, కుక్కలే డాక్టర్లు అయితే. సో ఆ ఎక్స్పీరియన్స్ తోటి ఆ స్మెల్ అతను మాట్లాడుతున్న దానికి అప్పటికి మూడు మూడు పెద్ద హాస్పిటల్కి వెళ్ళొచ్చాడు, ఇంజక్షన్స్ ఇచ్చారు. నా దగ్గరికి వచ్చింది ఒక ఒక ఇంజక్షన్ ఇచ్చేయండి, నేను పాట్నా వెళ్ళిపోతాను, ట్రైన్ ఉంది సాయంత్రానికి అన్నాడు. So I just only told ఈ ఇంజక్షన్ కోసం ఇక్కడికి కాదు. ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ఇంజక్షన్ పంపించవచ్చు, ట్రైన్ లేదని అయితే నేను లాస్ట్ ఇంజక్షన్ అక్కడ తీసుకున్నాను, ఆ ఇంజక్షన్ వల్లే అయిందంట. So when you have an experience, so నేను ఒకటే అడిగాను, ఒక ఎక్స్రే కొట్టించురండి అన్నాడు. చూసిన తర్వాత సార్ మొత్తం పేగంతా బ్లాక్ అయింది కదా అన్నాడు. Yeah, this is what I mean అది. సో అలాగే క్యాన్సర్లు, కొంతమంది బ్రెస్ట్ క్యాన్సర్లు, కొంతమందికి ప్రాస్టేట్ క్యాన్సర్స్, కొంతమందికి కోలాన్ క్యాన్సర్స్ వస్తాయి. డాగ్స్కి ట్రైనింగ్ ఇచ్చారు. సో దాంట్లో ఒక చిన్న వీడియో ఉంటుంది, మొత్తం ఇలా తిరుగుతూ ఉంటుంది. సో తిరుగుతూ తిరుగుతూ ఉన్నప్పుడు అక్కడ ఏమవుతుంది అని అంటే, ఏదైతే ఒక పర్టికులర్ ఆస్పెక్ట్లో ఇది ఫర్ ఎగ్జాంపుల్ దీనికి క్యాన్సర్ ఉందనుకోండి, దానికి దగ్గర రాగానే ఆ స్నిఫ్ డాగ్ చేసి it will tell that దీనికి క్యాన్సర్ లేదనుకోండి, అక్కడికి వచ్చి no, it keeps going round that wheel. దాని తర్వాత ఎవరికి తెలియదు దీంట్లో ఈ పర్టికులర్ శాంపుల్ ఆఫ్ పర్సన్స్ స్మెల్లో క్యాన్సర్ ఉందా లేదా అని తెలియదు. తర్వాత వాళ్ళకి పెట్ స్కాన్లో, సిటీ స్కాన్లో ఏ ఏ ప్రొసీజర్ చేస్తే నిజంగానే క్యాన్సర్ ఉన్నది. సో అది నేను చెప్తుంది. So there are latest technologies. దాని నుంచి ఇంకా కొత్తగా ఏం చేస్తున్నారంటే స్నిఫ్ డాగ్స్ టైప్లో ఫోన్కి అటాచ్మెంట్ చేస్తే ఎలా ఉంటుంది అనేది నెక్స్ట్ రీసెర్చ్. సో దీని గురించి పూర్తిగా తెలియాలి అని అంటే ఈ వీడియో ఫాలో అవ్వండి. సో కుక్కలే డాక్టర్లు అయితే అది విత్ రీసెర్చ్ నేను మీకోసం ప్రొవైడ్ చేస్తున్నాను, and you will understand sniffing dogs. Thank you very much.